Hello friends, welcome back to our channel. Ration card కలిగిన వారికి అదిరిపోయే శుభవార్త. మోదీ సర్కార్ కీలక ప్రకటన చేసింది. దీనివల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేసింది, ఎవరికి లాభం, ఎంతవరకు ప్రయోజనం కలుగుతుంది వంటి అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ప్రజలకు ఉచిత రేషన్ స్కీమ్ను అందిస్తోంది. ఈ పథకం కింద రేషన్ కార్డు ఉన్న వారికి ఉచితంగానే బియ్యం లభిస్తోంది. అయితే ఈ స్కీమ్పై మోదీ సర్కార్ తాజాగా కీలక ప్రకటన చేసింది. ఉచిత రేషన్ స్కీమ్ను పొడిగిస్తామని ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించారు. ఈ పథకం మరో ఐదేళ్ల వరకు అందుబాటులో ఉంచుతామని వెల్లడించారు. మోదీ నవంబర్ నాలుగున ఈ మేరకు ప్రకటన చేశారు. దీనివల్ల చాలా మందికి ఊరట కలుగుతుందని చెప్పొచ్చు. మోదీ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల దాదాపు ఎనభై కోట్ల మందికి ప్రయోజనం కలుగుతుందని చెప్పొచ్చు. ఛత్తీస్గఢ్ ఎన్నికల ర్యాలీలో ప్రధాని మోదీ ఈ ప్రకటన చేశారు. కాగా రాష్ట్రంలో ఎన్నికలు నవంబర్ ఏడున ప్రారంభం కానున్నాయి. తొలి విడత రోజే ఆ రోజే జరుగుతుంది. కాగా కేంద్ర ప్రభుత్వం కరోనా వైరస్ లాక్డౌన్ నేపథ్యంలో ఈ స్కీమ్ను తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై మార్చిలో ఈ పథకాన్ని ఆవిష్కరించింది. ఈ స్కీమ్ కింద రేషన్ కార్డు కలిగిన వారికి ఉచితంగా ఐదు కేజీల బియ్యం లభిస్తోంది. ఒక్కో వ్యక్తికి ఐదు కేజీలు వస్తాయి. అంటే రేషన్ కార్డులో నలుగురు ఉంటే వారికి ఉచితంగా ఇరవై కేజీల బియ్యం లభిస్తోంది. నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద ప్రయోజనం పొందే వారందరికీ ఈ బెనిఫిట్ లభిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వాలు అందించే రేషన్ సరుకులకు ఈ ఉచిత బియ్యం అదనమని గుర్తుంచుకోవాలి. కాగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు ఈ స్కీమ్ గడువును పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.